సంతుల సంగత్యం చెయ్యలేకనే వాళ్ళకు గుర్తులు కావు. అందుకు వాడేరా గురుమూర్తి స్వరూపుడు వాడేరా. గురువులు అన్నప్పుడు గురువులందరూ కూడా బాగానే భేదాలు ఉన్నాయి. మరి సద్గురు వాళ్ళు గురువు సద్గురు రెండున్నదిరా. గురువు అనేవాడు మాయలో ఇరికించేవాడే, సద్గురు వాడు మాయ నుంచి బయట తీసేవాడు సద్గురు. అందుకు అలా పరిచయపడుతుంది సద్గురు గురుని పరిచయపడుతుంది, పరిచయం కాదు. వాడేరా గురుమూర్తి వాడేరా, నిత్యమిత్య వివేకము చేసి పాలు నీరుని వేరుగా చేసిన వాడేరా గురుమూర్తి తరు. ఇప్పుడు చూడు, రాధహంస అవి కొం కొంగల మీద ఉంటాయట, మనకై లేవు. కొంగల కొమ్మ సేమ్ కొంగలే రాజహంసలు. అవి ముఖ్య ముత్యాలే మింగుతాయట మోతి. కొంగలేమో చేపలు మింగుతాయి. దాని ఆ రాజహంస ముందట కోపెడి పాలు కోపెడి నీళ్ళు కలిపి వచ్చినా కానీ అది పాలు పాలే తాగుతాయట. నీళ్ళు ఎన్ని పోసినా దాని దానికి నీళ్ళ నీళ్ళ అల్లకి తీసి ఉంచుతాడట. రాజహంసంలా పాలు నీళ్ళు రెండు కలిపి పెట్టినా అది పాలు పాలే తాగుతాయట. వాళ్ళ తాగుతున్నా ఆ పాల నీళ్ళది వేరే చేసేటి ఉన్నాయా? కానీ ఆ రాజహంస పాలని పాలు నీళ్ళని నీళ్ళు చేస్తారట. అట్లా సద్గురువులు కూడా పొల్లిని సత్యమేమి అసత్యమేమి పొల్లేమి పనికొచ్చేదేమి పనికిరానిదేమి అవిటిని విచారం చేసి వివేకం చేసి అవి సత్యం సత్యం అని పట్టుకుంటుంది, పొల్లు పొల్లు అని పారేస్తారు. సత్యం అనేది పాలు, పొల్లు అనేది నీళ్ళు. అది ఎట్లా రాజహంస పాలు పాలే తాగుతుంది. అట్లా సద్గురువులు కూడా జ్ఞానులు కూడా సత్యమైన మాటల్ని వాళ్ళు పట్టుకుంటారు. పొల్లుని సా ఎగదలుతా అంటే దాన్ని లెక్క లేకుండా తీసి పారేస్తారు. అందుకు కబీర్దాస్ మహారాజ్ కూడా ఏమన్నాడు, సాధు ఐసా చాహియే జైసే సూప సుహాయ్ థోతే థోతే దేవుడి సార సార గైలి. సాధకుడు ఎట్లా కావాలా? కబీర్దాస్ మహారాజ్ ఏమంటున్నాడు, సాధకుడు అంటే భక్తుడు అనుకో, శిష్యుడు అనుకో. ఎట్లా కావాలా? శాత వట్టి చెరిగే గుణం కావాలి. చెరిగితేనే కదా పొల్లు పొల్లంతా బయట పడుతుంది. బిదాలన్నీ ఇప్పుడు దొన్నులు అనుకో, బొండాలు అనుకో, అవిటిని దంచి దంచి అవి చెరిగితే కదా అవి బయట పోతాయి, పనికొచ్చే చేతలు ఉంటాయి. అట్లా సాధకునికి చెరిగేది వివేకం కావాలి. అప్పుడు ఏమన్నా అయితే ఇక అన్నీ పనిచేస్తాయి. ఇక దొన్నకు ఆ బుట్టి పట్టుకొని వచ్చింది, ఆ బుట్టి తింటా దొన్ని తింటా అంటే కుదరదు. బొండకు వచ్చింది అది పైదాసి దాన్ని అట్లా ఉన్నది. అడ్లు దాన్ని పొట్టు అడ్లు అందులో బియ్యం వచ్చినాయి, రెండు వచ్చినాయి, ఎంబడి రెండింటిని దంచుకొని తిందామంటే అది కుదరదు, ఆరోగ్యం చెడిపోతుంది. అందుకు దాన్ని పనికొచ్చే బీజాన్ని ఏరుకొని పనికిరాని వీటిని దూరం చేయబడుతున్నది. అప్పుడు ఏమన్నా అవుతుంది? ఉన్న భ్రాంతులు వేగము రోచి సందేహములు దూరం చేసి సత్యమైన బీజంబులు తీసి పొల్లు పొల్లు ఎగుదల్లుతుంది. సత్యము ఏమో అన్నది కనుక్కొని సత్యమైన బీజాన్ని తీసుకొని పొల్లు పొల్లుని ఎగదల్లుతున్నవాడే సద్గురు మూర్తి. పంచ విషయములు పరిశోధించి సంతజేరక దూరము నుండి ఉన్న ఎరుకలు ఎగిరివేసియు ఎందున లేక ఒంటిగా నుండిన వాడే రాత గురుమూర్తితడు. పంచ విషయాలంటేమి? శబ్దము, స్పర్శము, రూపము, రసం, గంధము, ఈ ఐదు పంచ విషయాలు. ఇందులో కూడా పంచ విషయ పరిశోధించి అవిటిని ఒక్కొక్క విషయాలలో రెండేసి ఉన్నాయి. శబ్దంలో రెండు రకాలు ఉన్నాయి, స్పర్శంలో రెండు రకాలు ఉన్నాయి, రూపంలో రెండు రకాలు ఉన్నాయి, ఇవన్నిట్లా రెండేసి రకాలు ఉన్నాయి. అలాకెళ్ళి పనికొచ్చే దీన్ని దగ్గర ఉంచుకో, పనికి రాని దూరం చేసుకో. పంచ విషయములు పరిశోధించు, చెంత చేరక దూరం ఉండు, అలా చేరు ఏదైతున్నదో దాన్ని దూరం చేసుకో.
अलग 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 ఎందుకు మారన్నారు?
శబ్దం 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 అంటే మనం వింటున్నాం.
వింటున్న శబ్దాలు.
ఇవే జ్ఞానం శబ్దాలను నీకు మోక్షము, సుఖము, శాంతి, ఆనందం ఉన్నది. అదే వాళ్ళ నిన్నలీడు ఆని బద్దీలును ఆయన సాడీలును కానిపోని మాటలు విను, విషయాలు నిర్మ నిర్మాణమయ్యే మాటలు విను, దాంతో మనసు మలినమైపోతుంది, దాంతో నరకం ఉన్నది. అర్థమైందా? శబ్దం. పరిచయం, పరిచయం కూడా పరశీల స్పర్శం చేయు, నరకం ఉన్నది.
కానిపోని పరిచయాలు చేస్తే నరకం ఉంది. అదే గురు పాదం పాదం పరిచయం చేయి, మోక్షం సుఖము శాంతి ఉన్నాయి. రూపం, అదే రూపము నగ్నము స్త్రీలది, నగ్నం ఫోటోలది, దాంతో నువ్వు రూపంతో చూస్తే నీ రూపంతా ఖరాబ్ అయిపోతాయి, చెడిపోతున్నాయి. రూపం అందులో కూడా రెండు రకాలు ఉన్నాయి. అదే రూపంని గురుమూర్తికాయ పెట్టు, దేవుళ్ళకాయ పెట్టు, దేవుళ్ళ ఫోటోలకు చూడు, నగ్నం స్త్రీలకు చూడకు, స్త్రీలకాయ చూడకు. ఒక్కొక్కలా రెండు అర్థమైనా? రూపం. రసం, రసం అంటే నాలుగే రుచి. అవే సాత్విక ఆహారం తిను, నీకు సుఖము శాంతి ఆనందం. అదే మట మటన్ తిను, గుడ్లు తిను, చేపలు తిను, అదంతా దుర్గమైన తింటుంది, నీ ఆరోగ్యం పాడవుతున్నాయి, నరకం ఉన్నాయి. గంధ విషయం అంటే అది బాగా చుట్టినది, గంధంది విషయము బాగా చుట్టినది. ఈ నాలుగు విషయాల కంటే అది చుట్టినాయి. అట్లా ఏ కొందరు అట్లా టెంటు అత్తర్లు పువ్వులు పెట్టుకుంటారు, అది ఏ కొంత కొందరు ఉన్నది. ఈ పంచ విషయాలని వీటిని శుద్ధం చేయబడుతున్నది. అలా రెండు రకాలు ఉన్నాయి కదా, అందులోకెళ్ళి పంచ విషయాన్ని శుద్ధం చేసినప్పుడు కదా మనది పరమార్థము తయారవుతుంది. అందుకు మన పాట ఉన్నది, పంచ విషయాలే ప్రపంచము, శుద్ధము చేయు పరమార్థము. భక్తి ఏం చేసేది అవసరం లేదు, ఈ పంచ విషయాన్ని శుద్ధం చేయబడుతున్నది. ఈ పంచ విషయాన్ని శుద్ధం చేసినావు, నీ భక్తి తయారైంది. భక్తికి ఏం చేసేది అవసరం లేదు.